జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీరామదూత శిరసా నమామి. మీ అందరూ కూడా ఎలా ఉన్నారు? చక్కగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఎందుకమ్మా ఈ మాట అన్నారు అనేసి అంటారు. ఎందుకని అంటే ఈ మధ్యకాలంలో చాలామందికి అంటే ఒక రకంగా చెప్పాలంటే హెల్త్ బాగాలేదు అని అంటే ఏదో భగవంతుడి దయ వల్ల మెడిసిన్ వేసుకుంటే బాగుంటుంది అని అనుకుంటాం. కానీ అలా కాకుండా కొంతమంది తెలుసున్న వాళ్ళే చనిపోయారు అనేసి చిన్న చిన్న వాళ్ళు, కొంచెం నడి వయసులో ఉన్న వాళ్ళు కూడా చనిపోయారని తెలుస్తుంటే నిజంగా చాలా చాలా బాధ అనిపిస్తుంది. కాబట్టి మీరందరూ ఎలా ఉన్నారమ్మా, జాగ్రత్త అనేసి చెప్తున్నాను. అయితే ఇప్పుడు ఏంటి అంటే మనకి రేపు వచ్చేది అమావాస్య. ఈ అమావాస్యకి ఏం చేసుకోవాలి, అమావాస్య తర్వాత అమ్మవారు నవరాత్రులు ఎలా చేసుకోవాలి, అలాగే జగన్నాథుడికి మనం ఏ రకంగా ప్రసాదాలు పెట్టి ఏం చేసుకోవాలి అన్నవి నేను చెప్తాను మీకు. నేను డైరెక్ట్ అంటే వీడియో అదేంటి చేద్దాం అనుకున్నానమ్మా, కాకపోతే నేను కనిపించట్లేదనేసి చాలామంది అని అంటున్నారు. కాకపోతే మీ అందరికీ తెలుసున్న విషయమే, నేను కనిపించాలి అని అంటే కొంచెం పిల్లలు ఇలా ఉన్నారు కాబట్టి మీకు వాయిస్ రికార్డు చేసి నేను మీ అందరికీ కూడా పరిహారాన్ని అందిస్తున్నాను. కాకపోతే మ్యాక్సిమం కుదిరితే గనక నవరాత్రులకి మాత్రం అమ్మ గురించి అదేంటి వీడియో రూపంలోనే మీకు అందించే ప్రయత్నం చేస్తా. సరే, ఏం చెయ్యాలి అని అంటే నాకు కొన్ని కొన్ని అమావాస్యలు వచ్చినప్పుడు అంటే కొన్ని కొన్ని రోజుల్లో వచ్చినప్పుడు కొంచెం భయం అని అనిపిస్తుంటుంది. అది మీ అందరికీ నేను చెబుతూ వస్తున్నాను. అయితే ఇప్పుడు మీకు రేపు వచ్చే జ్యేష్ఠ అమావాస్య వచ్చేటప్పటికి మంగళవారం రోజునాడు వచ్చింది. అంటే పూర్తిగా మంగళవారం ఉంది, తర్వాత తెల్లవారితే బుధవారం ఉంది. కాబట్టి మనం పూర్తిగా ఉన్నప్పుడే కదా మనం చేసుకునేది అమావాస్య. ఏం చేసుకోవాలి, ఎలా చేసుకుంటాం వలన మనం ఏ ప్రసాదం అమ్మకి నివేదన చేయటం వలన చక్కటి అదృష్టం కలిగి ఉంటాము అన్నది మీకు నేను చెప్తాను. అయితే మీరందరూ ఏం చేస్తారు అని అంటే అమ్మవారికి అభిషేకం మీ అందరికీ తెలుసున్నట్టుగానే అభిషేకం చేసుకోండి. కానీ అమ్మవారికి ఏం చేస్తారు అంటే పచ్చి చలివిడి, చలివిడి అంటే మీకు అందరికీ తెలుసున్నదే కదా, బియ్యం నానబెట్టేసి అది చక్కగా దంచి అందులో బెల్లం కలిపి పచ్చి చలివిడి పెట్టండి. అలాగే పానకాన్ని నివేదన చెయ్యండి. తర్వాత ఇంకొకటి ఏంటంటే మామిడి పళ్ళు, అరటి పళ్ళు, ఈ రెండు పళ్ళు కూడా అమ్మవారికి నివేదన చెయ్యండి. అలాగే అమ్మవారి అష్టోత్తరము, అలాగే స్వామివారి అష్టోత్తరం, ఈ రెండు అష్టోత్తరాలు కూడా చేసుకోండి. మీరు అభిషేకం చేసేటప్పుడు మేము అష్టోత్తరం చేస్తున్నామమ్మా అని అంటే కనుక మీరు అష్టోత్తరం చేసుకునేదేమో అభిషేకంతో చేసుకుని తర్వాత ఏం చేస్తారు అని అంటే ఎర్రటి పువ్వులు తెచ్చుకోండి. ఈ ఎర్రటి పువ్వులతో కూడా అమ్మవారికి అష్టోత్తరం చేసుకోండి. ఇలా గనక మీరు చేసుకున్నట్టయితే, చేసుకుని ఆ ప్రసాదాన్ని నివేదన చేసి అందరికీ, అంటే బయట వాళ్ళకి పంచిపెట్టుకోవచ్చు, మీరు తినొచ్చు. తర్వాత ఇంకొకటి ఏంటి అని అంటే ఈ ప్రసాదం నివేదన చేయటం వలన మీకు మీ కడుపు చల్లగా ఉంటుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఎలాంటి ఇబ్బందులైనా సరే వస్తాయి, ఇబ్బందులు రావని నేను అంటలేదు, కానీ ఆ అమ్మ దయ వల్ల, ఆ స్వామి దయ వల్ల ఈ ప్రసాదం మనం నివేదన చేసి పానకాన్ని, పచ్చి చలివిడిని, తర్వాత ఈ పళ్ళని నివేదన చేసి మనం తినటం వలన మనకి చాలా మట్టుకి వచ్చే ఉపద్రవాల నుంచి, ఇబ్బందుల నుంచి మనల్ని భగవంతుడు తప్పిస్తారు. ఓకే. తర్వాత ఇంకొకటి ఏంటి అని అంటే అమ్మవారికి సంబంధించి ఏ స్తోత్రాలనైనా పారాయణం చేయండి. అలాగే స్వామికి సంబంధించి ఏ స్తోత్రాలనైనా సరే పారాయణం చేసుకోండి, మీ ఇష్టం. ఓకేనా? ఇలా గనక చేసుకున్నట్టయితే ఈ అమావాస్య కాడ నుంచి మీకు వచ్చిన ఇబ్బందులు తొలగుతాయి, వచ్చే ఇబ్బందుల్ని తొలగించుకోవచ్చు. ఒక్కటేనండి, భగవంతుణ్ణి ఆశ్రయిస్తే వచ్చే కష్టం అంటే పెద్ద రాయి మన మీద పడాల్సింది కాస్త చిన్న రాయితోటి తప్పుకుంటుంది. దానికి ఉదాహరణ నేనే. మీకు నేను చెప్పాను కదా, పిల్లలకి అందరికీ యాక్సిడెంట్ అయ్యి ఇలాగయ్యిందమ్మా అనేసి, మరి ఎంతటి కష్టాన్ని భగవంతుడు తప్పించాడు. అయ్యో ఇవాళ నేను పూజ చేస్తున్నాను, నాకు తెల్లారికే కలిసి వచ్చేయాలని ఎప్పుడూ అనుకోకూడదు. మనం చేసుకుంటూ వెళితే భగవంతుడు ఎప్పుడు ఫలితాన్ని ఇవ్వాలో అప్పుడే ఇస్తారు. అది మనం గ్రహించుకోవాలి. ఓకేనా? అలాగే ఇంకొకటి ఏంటి అని అంటే పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ ఎవరైనా సరే కొంచెం జాగ్రత్తగా ఉండండి. అంటే అడుగు వేసేటప్పుడైనా బయటికి వెళ్ళేటప్పుడైనా కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీకు నేను ముందే చెప్పా, ఈ సంవత్సరం ప్రమాదాలు, తర్వాత ఇంట్లో గొడవలు, తర్వాత ఇంకొకటి ఏంటంటే యాక్సిడెంట్లు, ఇవన్నీ ఉన్నాయనేసి. కాబట్టి భగవంతుడి పాదాలు పట్టుకుంటే మనకి ఏమీ భయం లేదు. భగవంతుడిని ఆశ్రయిద్దాం. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా అమావాస్య పూజ చేసుకుని చక్కటి అదృష్టాన్ని పొందుతారని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.